సైదాపురంలో అక్రమ మైనింగ్ ప్రమాద అంచులలో గ్రామస్తులు మరియు పర్యావరణం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిధిలోని సైదాపురం మరియు గూడూరు పరిసరాలలో జరుగుతున్న అక్రమ మైనింగ్ ను అరికట్టే దిశగా అక్రమ మైనింగ్ వ్యతిరేక పోరాట సమితి నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షుడు ఎం రాజేష్ కుమార్ మాట్లాడుతూ, ఈ నెల్లూరు జిల్లాలో సహజ వనరులలో ఒకటైన సిలికా తెల్లరాయి ప్రసిద్ధి. అయితే కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో జోరుగా ఈ దందా నడపడం గమనార్హం అన్నారు. గత ప్రభుత్వంలో ఇదే పరిస్థితి, ప్రస్తుతం ఇదే శైలిని కొనసాగించడం, దీనికి తోడు ఈ అక్రమ మైనింగ్ ను ప్రశ్నించిన గొంతుకపై అక్రమ కేసులు బనాయించడం అలవాటైందని, గతంలో ఎన్నోసార్లు ఈ అవినీతిపై జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్నా పట్టించుకున్న దాఖలాలే లేవని అన్నారు. ఈ అన్యాయపు అక్రమాల వలన సహజ వనరులు అంతరించిపోయి పర్యావరణం దెబ్బతినే పరిస్థితి ఉందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ చూపి ఈ అక్రమ మైనింగ్ కు అడ్డుకట్ట వేయాలని కోరారు.
ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసే సందర్భంలో మేము వివిధ పార్టీలు, వివిధ సిద్ధాంతాలు అయినప్పటికీ కూడా ఈ నెల్లూరు జిల్లాలో అక్రమ మైనింగ్ అనేటువంటి దందాకు తెరలేపి దాదాపుగా నిజాలు చెప్పాలంటే ఐదు మాసాలైంది. గతంలో ఈ మైనింగ్ మాఫియా అనేది ఒక టెన్ పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ మధ్య ఆ ప్రభుత్వంలో చివరి రోజుల్లో, అంటే నాలుగో ఏడాది అయిపోయిన ఐదో ఏడాదిలో మొదలుపెట్టారు. అది ఒక తక్కువగానే మనము చూడొచ్చు. ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో ఆ యొక్క పరంపరను కొనసాగిస్తూ యథేచ్ఛగా ఇవాళ మన సినిమాలు కూడా చాలినటువంటి విధంగా ఒక మైనింగ్ మాఫియాగా ఏర్పడి ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అత్యంత విలువైనటువంటి తెల్లరాయి క్వార్జీ వ్యాపారం పైన కొంతమంది కన్నుబడి ఆ యొక్క వ్యాపారం ముసుగులో ప్రభుత్వ అధికారులందరినీ కూడా బెదిరించి లొంగ తీసుకొని ఈ యొక్క అక్రమ వ్యాపారం అనేటువంటిది కొనసాగుతున్న నేపథ్యంలో మేము చెప్పడం కాదు, గత సంవత్సర కాలంగా అనేక పత్రికా సంస్థలు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు ఇంత పెద్ద ఎత్తున చెప్తా ఉన్నా దాదాపుగా పద్నాలుగు నెలలు అయినా ఈ యొక్క మైనింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏడీఎంజీ, డీడీలు, అదేవిధంగా డీడీఎంఎస్, ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, కార్మిక శాఖ, అదేవిధంగా మైన్స్ అండ్ సంబంధించినటువంటి ఐబిఎం వాళ్ళు, ఇలా అనేక సంస్థలు ఈ అక్రమ మైనింగ్ సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి సంస్థలకి నోటీసులు ఇచ్చి విచారణ చేసినటువంటి ఈ మొత్తం వ్యవహారాన్ని కూడా నేటికి కూడా బయటపెట్టి నిజానిజాలు బాహ్య ప్రపంచానికి తెలిసే విధంగా చేయకుండా తొక్కి పడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్రమ మైనింగ్ మాఫియాకి సంబంధించినటువంటి ఈ వ్యాపారం వల్ల అక్కడ సైదాపురం మండలముతో పాటు గూడూరు మండలంలో ఉండేటువంటి అనేక గ్రామాలు రాబోయేటువంటి భావితరాల ప్రజలకు సంబంధించినటువంటి భవిష్యత్తులో కూడుకుంది కాబట్టే ఈ యొక్క విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టేదానికి ప్రధాన కారణం గూడూరు సైదాపురాల్ని రక్షించుకోవాలనే దిశలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ప్రధాన కారణం. ముఖ్యంగా భారతదేశ పటంలో గూడూరు బ్రిటిష్ కాలంలోనే గూడూరు అనేది మన భారతదేశ పటంలోనే లిఖించబడింది. ఎందుకంటే గూడూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న మైకా, సిలికా, క్వార్జీ ఇవన్నిటికీ ప్రపంచంలో ఎక్కడ దొరకదు అనమాట. కేవలం సైదాపురం మండలంలోనే ఈ క్వార్జీ మైకా అనేది దొరకడం జరిగింది. ప్రపంచంలో మొత్తంలో గుర్తింపు పడింది గూడూరు పట్టణం. జంక్షన్ పెట్టేదాన్ని, గూడూరు జంక్షన్ పెట్టేదాన్ని కూడా అదొక కారణం. కానీ అప్పటి నుంచి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లాస్ట్ రెండు సంవత్సరాల దాకా చాలామందికి తెలియదు. ఆడ క్వార్జీ లక్ష లక్ష సంప రాత్రి రాత్రికి కోటీశ్వరులు అయిపోతున్నారు ఇవన్నీ. ఎందుకంటే అక్కడ గ్రామ ప్రాంతాల్లో కొంతమంది రైతుల్ని ఈ మైకా మాఫియా వాళ్ళని చేరదీసి రాత్రి రాత్రే లక్షల టన్నులు కొలది ఒక నెలలో ఎత్తేయటం జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఈ ప్రభుత్వంలోకి వచ్చి దాన్ని రెట్టింపు చేస్తున్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గుర్తింపు తగినటువంటి ప్రాంతం. చిల్లకూరు మండలంలో సిలికా అక్రమ మైనింగు గత ప్రభుత్వంలో దాదాపు లక్ష టన్నులకు పైగా దోపిడీ జరిగింది. ఆ దోపిడీలో చాలామంది పెద్దలు ఉన్నారు. విపరీతంగా అటవీ భూముల్లో అయితేమి పేదల యొక్క అసైన్మెంట్ భూములను టార్గెట్గా చేసి సిలికా అక్రమ మైనింగ్ చేయడం జరిగింది. అదే కొనసాగింపుగా ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీనిని ఆపాలని దాదాపు ఇరవై మూడు సార్లు ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది మేము. కానీ తదనుగుణంగా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము చాలాసార్లు వినతి పత్రాలు ఇస్తూ కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ కమిటీ వేసాము. కమిటీ రిపోర్టు వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో అయితేమి, ఇప్పుడు కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే అంతా అధ్యయనం చేసి వారిపై వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.